అందరికీ నమస్కారం అండి. నాకు ఫస్ట్ టైం మాట్లాడుతున్నట్టుంది. లైక్ రాజావారి రాణి గారి తర్వాత ఎప్పుడు మీడియా ఇంటరాక్షన్ అవ్వలేదు. But feeling really happy. Thank you so much అండి అందరూ వచ్చినందుకు. Feels really special. Like మా వీడియోస్ అయినా ఫొటోస్ అయినా అందరూ చూసి uh, చాలా మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారు, విష్ చేశారు. So we're feeling really very happy and <laughs> thank you so much అండి. అందరూ please have lunch and please keep showering us with your love and wishes forever. Thank you అండి.
మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలి. అంటే సినిమా ఫంక్షన్ అంటే ఓకే, ఏదో మాట్లాడతాం, కానీ చాలా కొత్తగా ఉంది, చాలా షై ఫీలింగ్ వస్తుంది. బట్ thank you అండి. సీరియస్లీ మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలి. Thank you so much అందరు వచ్చినందుకు. రాజావారు రాణి గారు ఫస్ట్ సినిమాతో ఇలాగే మేము ముందుకు వచ్చాము. అప్పుడు చాలా బాగా ఆదరించారు, ఎప్పుడు సపోర్ట్ చేశారు. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలి. Thank you అండి, thank you.